డాడీ, సంతోషంగా మాట్లాడుకుందాం ఇద్దరం, మన ఇద్దరమే, ఓకేనా? నువ్వు తప్పు చేయలేదంటే గమ్ముండాలా, లేకుంటే ఊగల్లా. తప్పు చేసినావు కదా, నాకు తెలుసు. మాకు అన్యాయం చేసినావు కదా, అది నీకు తెలుసు. అందరూ నా వాళ్ళు అనుకొని సాకి నువ్వు ఇంత పెద్దోళ్ళని చేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి, నిజమే కదా? ఇప్పుడు కనీసం ఉండడానికి ఇల్లు కూడా మాకు లేదు, నిజమే కదా? ఆ ఇంటి కోసం కూడా కొట్లాటలు, నాకు కావాలి, నాకు కావాలని. మంది అన్యాయమా, వాళ్ళది అన్యాయమా? మంది న్యాయమే కదా, వాళ్ళది అన్యాయమే కదా. యా న్యాయం డాడీ? నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు? ఎందుకు నాన్న ఇట్లా చేసినావు చెప్పు. ఇలా చేసిన మా జీవితం సంకనాకి పోయింది. నీకు తెలిసినా లేదా? తెలుసు కదా. ఇద్దరి జీవితం సంకనాకి పోయినాయి కదా. వాళ్ళ జీవితాలు బాగుపడినాయి కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళ జీవితాలు బాగుపడినాయి కదా. నువ్వు ఊగొడతావు ఇట్లా, నువ్వు ఊగొడతావులే ఈరోజు. ఆ రోజు ఉండాలి కదా నీకు గుర్తు. ఏమో స్టాప్ అయిపో అక్కడ. స్టాప్ చేయి. ఈ మాట నా మాట అందరి ముందర నా పర్ఫెక్ట్ నా కొడుకులను నిలబెట్టు, నిలబెట్టు అన్నా. నువ్వు పుట్టదని చెప్పలా నువ్వు అన్నిటికీ. నీ కొడుకు కూడా పర్ఫెక్ట్ కదా ఈరోజు కూడా. అది ఒప్పుకుంటున్న వస్తాను నాకు. నీ కొడుకు పర్ఫెక్ట్ ఈ రోజు కూడా. ఎవరికి అన్యాయం చేయలే. వాళ్ళు అన్యాయం చేసినారు కదా, నిలిచిపో. అది మా నాయన అంటే ఇప్పుడు, మా నాయనకి ఇప్పుడు అర్థమైంది. అది మా నాయన. నీ కొడుకులు పర్ఫెక్ట్, ఊగో. అది నీ తమ్ముళ్ళు దొంగ నా కొడుకులు, నిలిచిపో. అవును కాదనా? అది దొంగ నా కొడుకులు నీ తమ్ముళ్ళు, లోఫర్ నా కొడుకులు. అది నిలిచిపో, నిలిచిపో నాన్న, నిలిచిపోవాలి నా దగ్గరే. మళ్ళా నిలుతా వస్తావు, నిలుతా వస్తావు. నేను ఇంకా నేర్చుకోవాలని వాళ్ళ నుంచి. దొంగ నా కొడుకులు కదా నీ కొడుకులు.
సరే వదులు, రొంచేపు ఉండు, రొంచేపు ఆగు, ఆవేశపడద్దు, ఆవేశపడద్దు. నీకు నేనుండా, ఏమైనా చేస్తా.